పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణ శివారులో ఉన్న చీకటి కాలనీ నకరికల్లు మండలం కుంకలగుంటలో పోలీసులు కార్డాన్ సెర్చ్ చీకటి కాలనీలో సరైన పత్రాలు లేని ఇరవై ఐదు బైకులు రెండు కత్తులు స్వాధీనం కుంకలగుంటలో సరైన పత్రాలు లేని ముప్పై ఐదు బైకులు పది కత్తులు గొడ్డలు స్వాధీనం పల్నాడు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సత్యనపల్లి డి ఆధ్వర్యంలో జరిగిన పోలీసులు కార్డాన్ సెర్చ్ రౌడీ షీటర్లు ట్రబుల్ మాంగర్స్ పాత కేసుల్లోని నిందితులపై ప్రత్యేక నిఘా కార్యక్రమంలో సత్యనపల్లి డిఎస్పీ ఎం హనుమంతరావు సత్యనపల్లి రూరల్ సి కిరణ్ సత్యనపల్లి టౌన్ సి నాగమల్లేశ్వరరావు అమరావతి అమరావతి అచ్చయ్య పెదకూరపాడు సురేష్ నకరికల్లు ఎస్ఐ హెచ్ సురేష్ సత్యనపల్లి రూరల్ ఎస్ఐ రాజుపాలెం ఎస్ఐ సిబ్బంది పాల్గొన్నారు తగ్గుండ్రి సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి అగ్రికల్చర్ పోలీస్ స్టేషన్లో ఈ అనేటువంటి గ్రామంలో కార్నాడు వచ్చే ఆపరేషను సబ్ డివిజన్ పరిధిలోని పోలీస్ ఆఫీసర్లు సిబ్బంది మొత్తం అందరం సుమారు ఒక వంద మందితో ఇక్కడ ఆపరేషన్ చేయడం జరిగింది ఈరోజు ఉదయం ఐదు వారి నుంచి ఇంతవరకు ఈ ఆపరేషన్లో భాగంగా మనం సుమారు ఒక పది బొట్టళ్ళు పన్నెండు బొట్టల్లో సుమారు ఒక పది బొట్టలు ఆ పది డబ్బులు రెండు బొట్టలు ఖచ్చితంగా ముప్పై ఆరు గొట్టలు గొడ్లు కొట్టేపటి వాడాలు చేసుకుంటున్నాను అలా పాటి పాటించి ఇవన్నీ కూడా అనాదరయంగా ఉన్నారు మీషన్ చేయడం జరిగింది ముఖ్యంగా ఈ ఊరు ఈ ఆపరేషన్ కోసం సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే లాస్ట్ వినాయక కూడా చాలా తీవ్రమైన లాడాడు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయబడ్డాయి ప్రజల్లో సరైన అవగాహన లేకపోవడం చాలా లాడాడు ప్రాబ్లం వచ్చింది అందులో భాగంగా మళ్ళీ వినాయక చదువు కమ్యూని టైమ్ అంత వన్ మంత్లో మళ్ళీ ఏమైనా ఎక్విప్ చేసుకుంటారు

தான்வா செலவெடே அவகம் படிக்க அது மொதலில் ஆமரம்